దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందిన గుంటూరు పెదకాకాని మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శివరాత్రి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. బుధవారం తెల్లవారుజామున 3 గంటల నుంచే భక్తులు దర్శనాలకు పోటెత్తారు. మల్లేశ్వర స్వామికి ప్రత్యేక అభిషేకాలు, భ్రమరాంబిక దేవికి స్వర్ణ కవచాలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు రాత్రి లింగోద్భవ కాలంలో స్వామివారికి అభిషేకం, 12 గంటలకు గజ వాహనంపై ఎదుర్కోలోత్సవం కళ్యాణం వైభవంగా నిర్వహించబోతున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. అందుకు సంబంధించిన ఏర్పాట్ల గురించి పెదకాకాని మల్లేశ్వర స్వామి దేవస్థానం నుంచి మా Siti 24x7 ప్రతినిధి ప్రమోద్ కిరణ్ మరింత సమాచారం అందిస్తారు.
సందర్భంగా ఇటు శివుని ఆలయాలు కూడా పోటెత్తినారు భక్తులు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా ఆలయాల్లో భక్తులు చేరుకొని వాళ్ళ మొక్కుబడులు కావచ్చు, ఏదైతే దర్శనం సంబంధించి కూడా పెద్ద ఎత్తున భక్తులు అయితే ఆలయాలకు చేరుకున్నారు. ఉదయం నుంచి కూడా పెద్ద మొత్తంలో కూడా ఇక్కడ క్యూ లైన్లో నిలబడినటువంటి పరిస్థితి. పెదకాకాని మండలంలో ఉన్న పెదకాకాని మండలం మల్లేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాము. ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఉదయం నుంచి భక్తులు వేచి చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఏదైతే ఈ దేవుని దర్శనం కోసం ఉదయం నుంచి కూడా వేచి చూస్తున్నటువంటి పరిస్థితి అయితే చూస్తా ఉన్నాం. మహాశివరాత్రి సందర్భంగా జాగారం అయితే ఉంటుంది. ఈ జాగారం సందర్భంగా ప్రతి ఒక్కరూ దేవుణ్ణి ఏదైతే వారి కోరికలు ఏవైతే ఉంటే వారి కోరికలు తీర్చుకోవడానికి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఆలయానికి వచ్చేటువంటి పరిస్థితి అయితే చూస్తా ఉన్నాం. ఇక్కడ ఉదయం నుంచి కూడా క్యూ లైన్లో ఉండి భక్తులు ఆ ఉదయం నుంచి కూడా వేచి చూస్తున్నారు. అయితే ఇక్కడ పెద్ద ఎత్తున కూడా పోలీసులు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. అయితే భక్తులకు వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కూడా కలగకుండా భక్తులకు కావాల్సినటువంటి సదుపాయాలు కూడా ఆలయ సిబ్బంది మాత్రం కల్పించారని చెప్పుకోవాలి. అయితే ఉదయం నుంచి కూడా ఇది ప్రస్తుతం అయితే ఆ మల్లేశ్వర స్వామి ఆలయం పెదకాకాని మండలంలో ఉంటుంది. ఇది దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన మల్లేశ్వర దేవస్థానం. అయితే ఉదయం నుంచి తెల్లవారుజామున 3 గంటల నుంచే దర్శనానికి అనుమతిస్తున్నట్లు కూడా ఇటు ఆలయ అధికారులు అయితే చెప్పారు. అయితే ఉదయం 8 గంటలకు వరకు అభిషేకాలు అయితే ఇస్తా ఉన్నారు. అయితే భ్రమరాంబ అమ్మవారు స్వర్ణ కవచంతో భక్తులకు దర్శనం ఇస్తారన్నట్లు కూడా ఇటు ఆలయ అధికారులు అయితే తెలిపారు. అయితే రాత్రి 10 గంటలకు లింగోద్భవ కాలంలో స్వామివారి అభిషేకం 12 గంటలకు ఆ గజవాహనంపై ఉంటుందని చెప్పాడు. కళ్యాణం కూడా వైభవంగా నిర్వహిస్తున్నట్లు కూడా ఇటు ఆలయ అధికారులు చెప్పారు. అయితే ఈ మల్లేశ్వర స్వామి ఆలయం వద్ద వచ్చేటువంటి భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా 200 మంది పోలీస్ సిబ్బందితో కూడా ఆ భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కూడా కలగకుండా ఆ పెద్ద ఎత్తున కూడా పోలీసులు అయితే ప్రస్తుతం ఇక్కడ చూస్తా ఉన్నాము. అయితే విజువల్స్ లో కనుక చూసుకున్నట్టయితే మనం ఉదయం నుంచి కూడా క్యూ లైన్ లో ఉన్నటువంటి పరిస్థితి. భక్తులు క్యూ లైన్ లో ఉండి దేవుని దర్శనం ఎప్పుడు చేసుకుంటామా అని చెప్పేసి వేచి చూస్తున్నారు. అయితే కొంతమంది భక్తులు ఏదైతే వారు ఆ కోరికలకి మొక్కుబళ్ళుగా చెల్లించుకుంటారో ఇక్కడికి వచ్చి మొక్కుబళ్ళుగా చెల్లించుకునేటువంటి పరిస్థితి అయితే చూస్తా ఉన్నాము. అయితే పూర్తిగా చూసుకుంటే ఇటు మల్లేశ్వర స్వామి ఆలయంలో ఇటు ఉదయం నుంచి కూడా భక్తులు అనేక జిల్లాల నుంచి అనేక ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున మనకి ఆ భక్తులు అనే వాళ్ళు ఇక్కడికి వచ్చి వారి దేవుని దర్శనం కోసం చూస్తూ ఉన్నారు. అయితే పూర్తిగా ఇటు ఏదైతే నవరాత్రి మహాశివరాత్రికి సంబంధించి పూర్తి మొత్తంలో ఇక్కడ అధికారులు అయితే పూర్తి బందోబస్తు ఏర్పాటు చేసి ఇటు అధికారులకు భక్తులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్శనం చేసుకునే విధంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసి బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారు. కొబ్బరికాయలు కొట్టే స్థలం కావచ్చు, ఇటు పొంగలి చేసుకునేటువంటి స్థలం కావచ్చు, సపరేట్గా పెట్టి ఆ సపరేట్గా ఉన్నటువంటి వారు టోకెన్లు తీసుకొని VIP దర్శనం టికెట్లు తీసుకొని ఆ దర్శనం చేసుకోవటానికి కూడా ఇటు ఆలయ అధికారులు ఇప్పటికే సర్వం సిద్ధం చేశారు. అయితే ఇప్పటికే ప్రస్తుతం చాలా మంది భక్తులు కూడా దేవుని దర్శనం చేసుకున్నారు. కొద్దిసేపటి క్రితమే ఏదైతే పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ కూడా ఆ దర్శనం చేసుకొని వెళ్ళారు. అనేక మంది రాజకీయ నాయకులు కావచ్చు, ప్రముఖులు కావచ్చు, ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా దేవుణ్ణి ఆ దర్శనం చేసుకునే దిశగా అడుగులు వేస్తా ఉన్నారు. కెమెరామెన్ షణ్ముఖతో ప్రమోద్ కిరణ్, సిటీ.